Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు ముప్పై రెండు పదియవ వచనము. యెహోవా యందు నమ్మికయుంచు వానిని కృప ఆవరించుచున్నది. దేవుడు అబ్రహాముతో, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. నీవు నేను యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా అబ్రహాము పిల్లలం గనుక మనకు కూడా దేవుడు డాలుగా బహుమానంగా ఉంటాడు. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. సాతానుడు బలహీనంగా సందిగ్ధంలో ఉండే క్రైస్తవుల వెంటపడతాడు. నీవు స్థిరంగా నిలబడితే శత్రువు పన్నాగాలన్నీ పటాపంచలవుతాయి. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. నీ విశ్వాసపు డాలును పైకెత్తి పట్టుకొని సాతానును ఎదిరించు, అప్పుడు జయము నీదే. ప్రార్థన. తండ్రి, నీవు నా డాలుగా బహుమానంగా ఉన్నందుకు వందనాలు. ప్రభువా, నేను శత్రువు వేసే పన్నాగాలకు లొంగకుండా స్థిరముగా నిలబడినట్లు నా విశ్వాసాన్ని పెంపొందించుమని అడుగుచున్నాను. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.